ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్త. Hi అండి, I'm doctor Bhargav Devana. Welcome to my YouTube channel Karma Viparyasa. So ఈరోజు మనం ఒక ప్రత్యేకమైన టాపిక్ మాట్లాడుకుందాము. ఏంటంటే ఇది this is the most awaited topic అని చెప్పొచ్చు. ఎందుకంటే చాలామంది కామెంట్లో narayana bali చెప్పండి, narayana bali చెప్పండి అంటూ ఉంటారు. సో వాళ్ళందరి కోసం అనమాట. narayana bali ఏంటి అనేది మొత్తం గరుడ పురాణాన్ని ముందర పెట్టుకున్నాను. సో narayana bali ఏంటి, దాని కథా కామాంశ చూద్దాం. మనకు గరుడ పురాణంలో మనకు శ్రీ మహావిష్ణువు గరుత్మంతునితో చెప్పేదన్నమాట. టోటల్ ఎంటైర్ గరుడ పురాణము స్వామి గరుత్మంతునికి చెప్పేదే ఉంటుంది. ఇప్పుడు చూడండి ఏం చెప్పారనేది, స్వామి ఏం చెప్పారో చూద్దాం. చూడండి, ఓ పక్షిరాజా, ప్రేతదేహధారి వల్లనే ఈ బాధలు కలుగుతున్నాయి. పెద్దలు జ్ఞానవృద్ధులు నిర్ధారించినప్పుడు సంశయమందక విశ్వసించాలి. తర్క వితర్కాలు పనికిరావు. ఇందువల్ల ప్రేతదేహుని బాధలు నివర్తించబడమే కాకుండా తన వంశీకుడైన పితృదేవతకు కూడా మేలు మేలు కూడా కలుగుతుంది అని ఇస్తున్నాడు అనమాట. అంటే ఈ నారాయణ నాగబలి వల్ల మనము చెప్పినప్పుడు ఫాలో అవ్వాలి. మీరు ఊరికే తర్క వితర్కాలు చేస్తే మొత్తము మీకు చాలా పాపం వస్తుందని స్వామి చెప్తున్నాడు అనమాట. ఇంకా ఏం చెప్తున్నారంటే దాన ధర్మాలు విశేష పుణ్యకార్యాలు చేయలేకపోయినా, ఇప్పుడు చూడండి కొంత కొంతమందికి దానాల చేతనే పుణ్యం అనేది ఉంటుంది. నేను ఇందాక ఒక ప్రీవియస్ వీడియో చేశానన్నమాట, జీవహింస చేయడం వలన కలిగే పాపాల్ని ఎలా నివృత్తి చేసుకోవచ్చు అనేది నేను చెప్పున్నాను. అదేవిధంగా స్వామి ఏం చెప్తున్నాడంటే దాన ధర్మాలు అంటే ఆ పాపాల్ని మనము దాన ధర్మాల ద్వారా నివృత్తి చేసుకోవచ్చు అని శాస్త్రంలో ఉంది, పరాశరుల వారు చెప్పారు. ఒకవేళ అట్లాంటి దాన ధర్మాలు చేయలేని వాళ్ళు, విశేష పుణ్య కార్యాలు చేయలేని వాళ్ళు, ఎందుకంటే దాన ధర్మాలు చేయాలంటే డబ్బు ఉండాలి, పుణ్యకార్యాలు చేయాలంటే మనం ఏదో ఒక బ్రాహ్మణోత్తని పిలిపించుకోవాలి, భయంకరమైన యాగాలు యజ్ఞాలు ఏదో పుణ్యకార్యాలన్నీ చేస్తే ఫలితం ఎంత వస్తుందో. అంటే అలాంటివి చేయలేని వాళ్ళు, చేయకూడని, ఒకవేళ అట్లాంటివి చేసే సందర్భం లేని వాళ్ళు కూడా ఈ నారాయణ నాగబలి చేసుకోవచ్చు అని ఉంది. చూడండి, దాన ధర్మాలు విశేష పుణ్య కార్యాలు చేయలేకపోయినా narayana bali అనే క్రియనైనా ఆచరించవచ్చు అని స్వామి చెప్తున్నాడు. ఇవి narayana bali ఆచరించడం వల్ల విశేష ఫలితం ఉంటుంది. ఏమేం చెప్తున్నారంటే స్వామి, స్నానం, జపం, హోమం, దానం, ఇది క్రమం అంట. తర్వాత పైన చూపబడిన సర్వ పాప నివృత్తిదాయకము పుణ్యకాలంలో పుణ్యక్షేత్రాలలో పితృప్రీతిగా ఆచరించడం శ్రేష్టమని చెప్తున్న నారాయణ నాగబలి. మళ్ళీ ఏం చెప్తున్నాడు స్వామి అంటే చూడండి, ప్రతి మానవుడికి తల్లి తండ్రి గురువులే ముఖ్య దైవాలు. ఫస్ట్ దైవాలు అదే కదా మనం చెప్తాము, మాతృదేవోభవ పితృదేవోభవ ఇలా అనమాట. సో దేహాన్ని కలగజేయుటకు సన్మార్గం బోధించడం చేత ఈ అంటే ఈ దేహాన్ని కలగజేసడానికి కారణం ఎవరు? తల్లిదండ్రులు. కాబట్టి వాళ్ళే ముఖ్య దైవాలు. తర్వాత సన్మార్గాన్ని బోధించడానికి గురువే ముఖ్య దైవంగా స్వామి చెబుతున్నారు. కాబట్టి వీళ్ళందరూ పూజనీయులే, వారు చెప్పినవన్నీ కూడా మనకు అనుసరించదగినవే అని చెప్తున్నాడు. ముఖ్యంగా మాతాపితరుల సేవ చేయవాడు, తల్లిదండ్రుల పట్ల భక్తి కలిగి ఉండేవాడు, దేవ బ్రాహ్మణ పూజ చేయలేకపోయినా, తీర్థయాత్ర చేయలేకపోయినా అట్టి వానికి దోషాలు అంటవంట. తల్లిదండ్రులు బాగా చూసుకునేవాడు, వాళ్లకు తర్వాత మాతాపితరుల సేవ చేసేవాడు. ఈ మధ్యకాలంలో చూసారా, నువ్వు తల్లిదండ్రులను చూసుకుంటే నేను తల్లిదండ్రులు చూసుకుంటాననేది, కొంతమంది మాకు తల్లిదండ్రులు వద్దు అనేది, కొంతమంది ఓల్డేజ్ హోముల్లో పడేసేది, ఇలాంటివన్నీ చేస్తున్నారు. వీళ్ళు ఎంత చేసినా కూడా, తర్వాత వాళ్ళు ఎంత భగవన్నామ స్మరణ చేసినా కూడా వాళ్లకు చిత్తడి చిత్తడి అవుతుందని చెప్పేసి మనకు స్వామివారు చెప్తున్నారు అనమాట. చూడండి, పితరుల సేవ చేయువాడు, తల్లిదండ్రుల పట్ల భక్తి కలిగి ఉండువాడు, తల్లిదండ్రుల చరమదశలో వాళ్ళను కాచుకొనువాడు, వాళ్లకు పూజ చేయకపోయినా కూడా వాళ్ళను చూచుకొనువాడు, ఇటువంటి వాడు తీర్థయాత్ర చేయలేకపోయినా అట్టి వానికి దోషాలు అంటవు. తల్లిదండ్రులను విస్మరించి ఎన్ని పూజా ధర్మాలు, ఎన్ని పుణ్యకార్యాలు చేసినా కూడా అన్ని వ్యర్థమే అని చెబుతున్నారు. నేను చెప్పిన మాట కాదు, స్వామివారు చెబుతున్నారు. తల్లిదండ్రులుండగా దానం చేయడం, వారు మరణించిన వెనుక ధర్మదానాలు చేయడం, ఇవి రెండు కూడాను వేరు వేరు ఫలితాలు ఇస్తాయంట. తల్లిదండ్రులు ఉన్నప్పుడు దానం చేయడము, తల్లిదండ్రులు లేనప్పుడు దానం చేయడం కూడా రెండు వేరు వేరు ఫలితాలు ఇస్తాయని స్వామి చెప్తున్నాడు. కేవలం పితృప్రీత్యర్థం కర్మకాండ నిర్వహించే వారికి శ్రద్ధ లోపించిన ఆ దానాల ఫలితం ఏదీ దక్కదు, కనుకనే శ్రాద్ధం అన్నారు అని స్వామి చెప్తున్నాడు. మరి ఈ narayana bali ఎవరికి చేయొచ్చండి? పితృదేవతలు అంటే మన వంశంలో పైన వాళ్ళకి చేయొచ్చా, లేదంటే ఎలా? ఈ కథా కమామిషు ఇంట్లో ఏమేమి సంఘటనలు జరిగినప్పుడు మనం పితృదోష నివారణ చేసుకోవచ్చు అంటే చూడండి, ఆత్మహత్యలు చేసుకున్నప్పుడు, ఇంట్లో ఆత్మహత్యలు చేసుకుంటారు కొంతమంది, హత్యలు జరిగిన, సడన్గా హత్యలు జరిగిన, అర్ధాంతరంగా ఆయువు ముగిసిన, ఉదాహరణకు ఎట్లంటే నూతిలో పడిపోవడము, కత్తి చేత నరకబడము, రైలు కింద పడడము, వాడు ఏదో హాస్పిటల్ ఆపరేషన్ చేస్తే చచ్చిపోవడము, తర్వాత వచ్చేసి అగ్ని కిరోసిన్ పోసుకొని అంటించుకోవడము, పురుగుల మందు తాగి చచ్చిపోవడము, కొంతమంది ఉరి వేసుకోవడము, ఇవన్నీ కూడా అర్ధాంతరంగా ఆయువు ముగిసిన వారి లిస్టులో ఉన్నాయన్నమాట. ఇంతేకాదు, కొండ మీద నుంచి దూకిపడ్డము, ఇంకా ఇట్లాంటివన్నీ ఇవన్నీ కూడాను ఏడాది వరకు కర్మకాండ చేయబడక ఉండవలసిందే. వీళ్ళందరూ కూడా ఏడాది కర్మకాండ చేయకుండా ఉండాల్సిందేనంట. అనగా వారు మృతి పొందినప్పటి నుంచి సంవత్సరం వరకు ఏ దానం, తీర్థయాత్ర కానీ ఆ ఇంట శుభకార్యం కానీ జరగరాదు. సంవత్సరానంతా ఆ జీవునికి కర్మ చేశాకే ఇవి చేస్తే ఫలదాయకము అని ఉంది. అంటే ఇట్లాంటి వాళ్ళకు కూడా పితృదోష నివార సారీ నారాయణ నాగబలి పూజ సంవత్సరానంతం చేయాలి అని ఉంటుంది. మిగతా కేసులో ఎక్సెప్షన్ ఉందన్నమాట. సో ఇదండి పిత్ నారాయణ నాగబలి చేసేది. ఇదంతా ఎందుకు చేస్తామంటే పితృదేవత శాపం ఉన్నప్పుడు మనము చేస్తాము, లేదా ఇళ్ళల్లో ఇలాంటి నేను చెప్పిన సంఘటనలు జరిగినప్పుడు కూడా మనము నారాయణ నాగబలి ఆచరించాలి. మరి నారాయణ నాగబలి ఎక్కడ చేస్తారు అంటే నారాయణ నాగబలి త్రయంబకేశ్వరు, గోకర్ణము, రామేశ్వరము, కాశీ, ప్రయాగ, ఇంకా తర్వాత ఇంకా రకరకాల చోట్ల చేస్తారు. ఈవెన్ మనకు ఉజ్జయిన్లో చేస్తారు, కామాఖ్యలో చాలా తక్కువ చేస్తారులేండి. సో ఇన్ని చోట్ల కూడాను మనకు పితృదోష నివారణ చేస్తారు. అంతెందుకంటే మాకు ఇక్కడ పక్కనే ఉన్న కర్నూలు, మనకు ఇక్కడ జోగులాంబ దగ్గర కూడా పితృదోష నివారణ చేస్తూ ఉండే, బట్ ఎందుకో ఇప్పుడు స్టాప్ చేస్తారన్నమాట. సో ఇవన్నీ కూడా పితృకార్యాలకు చాలా అత్యద్భుతంగా మనకు యూజ్ అవుతాయి. అంతేకాకుండా అతి ముఖ్యమైనది గయ, గయాసురుడికి శ్రీ మహావిష్ణువు ఇచ్చిన వరం కూడా ఉంది పితృకార్యాలు అక్కడ నిర్వహించాలని చెప్పేసి. సో కాబట్టి ఇదండి నారాయణ నాగబలి పూజ. ఇంకా నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అంటే త్రయంబకేశ్వరం అయితే మూడు రోజులు చేస్తారని విన్నాను, రామేశ్వరంలో మూడు గంటల్లో చేస్తారని కూడా విన్నాను. కొన్ని కొన్ని చోట్ల వన్ అవర్లోనే ముగిస్తారు. అది అది వాళ్ళ వాళ్ళ యొక్క టైమింగ్ అండ్ ఎంచుకున్న పండితులను బట్టి ఉంటుందండి. సో మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే నారాయణ నాగబలి గురించి ఇదే. మరి నారాయణ మరి ఇదంతా ఎందుకు చేస్తామంటే పితృదోషం ఉన్నప్పుడు చేస్తూ ఉంటాము. అంతేకాకుండా సద్గతులు సద్గతులు కలగాలని కూడా చేస్తూ ఉంటాం అన్నమాట. సో ఇదండి ఇన్ఫర్మేషన్. సో ఈ వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.